హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Pushpa మగ్గం అండ్ కంప్యూటర్ వర్క్స్. ఈరోజు అయితే కంప్యూటర్ వర్క్ బ్లౌజు మీకు వీడియో ద్వారా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. శారీ అయితే టమాటా కలరు, పర్పుల్ కలర్ మిక్స్డ్. శారీలో బ్లౌజ్ అయితే బాగాలేదు కాబట్టి నేను పట్టు ముక్క తీసుకొని పట్టు ముక్క మీద వర్క్ వేసాను. ఇది మొత్తం కూడా full hand cut work design. Hand అయితే ఇట్లా వచ్చింది. టమాటా కలరు గోల్డ్ మిక్సింగ్ వర్క్ అయితే మొత్తం ఇది. నెక్ అయితే ఇలా వచ్చిందండి. Neck cut work design, flowers వచ్చింది. హ్యాండ్ నిండా ఫ్లవర్స్, మొత్తం full work, cut work design. Threads, హ్యాంగిల్స్కి ఇలా ఇలా వేసాం ఫ్లవర్స్ లాగా. ఓకేనండి, ఈ వర్క్ ఎట్లా ఉంది? బాగుందా? ఓకేనా? ఓకేనండి, బాయ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.